Asura part seventeen. Akhila first time కాళీని అలా రొమాన్స్ చేస్తూ ఉంటే చూసేది. కాళీ విచ్చలవిడితనం అఖిలకు అస్సలే నచ్చలేదు. ప్రతి ఆడవారిని ఒకే దృష్టితో చూసే కాళీని చూస్తుంటే అఖిలకు కోపం వస్తున్నా కానీ నమితతో జరిగిన డిస్కషన్ గుర్తొచ్చింది. అఖిల నమితతో కాళీని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది అని అన్నది. నమిత, వాడసలు పెళ్లి చేసుకోను అంటున్నాడు. వాస్తవంగా నువ్వు చేసుకుంటే వాడు మారతాడు లేదో అనేది తెలియదు, కానీ నీకైతే సేఫ్ జోన్ అక్కడికంటే ఎక్కడ వాస్తవంగా మేము కూడా కాపాడలేము అన్నది. కానీ నువ్వు వాడిని తట్టుకోవటం అంటే అది జరిగే పని కాదు అని నమిత బాధగా అన్నది. అంటే అని అఖిల అంటే, వాడు రొమాన్స్ విషయంలో కూడా మూర్ఖంగా ఉంటాడు. ఆడవారి ఇష్టాలతో వాడికి పని లేదు. వాడికి కావాల్సింది చేసుకుంటూ వెళ్తాడు. అది ఎంత మూర్ఖంగానైనా సరే. నాకు తెలిసి నువ్వు వాడిని కష్టమే ఆ విషయంలోనైతే. వాడు నిన్ను ఎట్టి పరిస్థితిలో పెళ్లి చేసుకోడు. నీకు తాళి కడతాడు అని ఎలా అనుకుంటున్నావు? వాడి దగ్గర ప్రేమ జాలి అనేది అసలు ఏ కోశానా లేదు. అటువంటిది నువ్వు వాడి దగ్గర ఉండగలుగుతావా అని అన్నది. అఖిల, మరి నేను అనుకున్న ఆశయం నెరవేరాలి అంటే ఏం చెయ్యాలి అన్నది. నమిత, వాడిని నువ్వు భరించగలిగితే ఆ విషయంలో నీ ఆశయం అక్కడ నెరవేరుతుంది. నాకు తెలిసి పిల్లలు అనేది కలగటం కష్టం. నీకు ఎలాగూ పిల్లలు వద్దు, అది ఓకే. కానీ నువ్వు వాడితో ఉండాలి అంటే వాడు ప్రేమ చూపించకుండా ఉన్నా నువ్వు భరించాలి. నీ ప్రేమను చూపిస్తూ వెళ్ళాలి. అలా అయితే కొంతలో కొంత వాడిని భరించగలవు. వాడు తనను తాను ఒక మృగంలా తయారు చేసుకున్నాడు. వాడి పక్కన ఉంటూ ప్రేమను చూపిస్తూ వాడు ఏది చేసినా భరిస్తూ ఉంటే నీ ప్రాణాలు అక్కడ సేఫ్. కానీ ఉండగలుగుతావా అని అన్నది. అఖిల నవ్వుతూ, ప్రాణాలు పోయేదానికంటే నా ప్రాణాలు దక్కించుకుంటూ వాడికి ప్రేమను పంచటానికి ట్రై చేద్దాం అన్నది. నమిత కూడా అన్ని రకాలుగా ఆలోచించింది. అఖిల ప్రాణాలు బయట ఎక్కడ ఉన్నా సేఫ్గా ఉండవు. ప్రతి క్షణం ఆమెను వెంటాడే చావు. ఒక్క క్షణం ఏమరపాటుగా ఉన్నా తను బలవుతుంది. దానికంటే కాళీ దగ్గర ఉంటూ ఆ నరకం భరించటమే కొంతలో కొంత నయమేమో అనిపించింది. అఖిల తెలిసి నరకంలోకి రావటానికి సిద్ధపడింది. కానీ కాళీతో కలయిక అంటేనే అఖిలకు ఎంత తనను తాను ప్రిపేర్ చేసుకున్నా కానీ కాళీని అలా చూస్తూ ఆమెకు ఇలాంటి వాడితోనా అని బాధగా అనిపించింది.
అఖిల తనను తాను ప్రిపేర్ చేసుకోవటానికి ఆ రాత్రి ఎంతగానో సిద్ధపడింది. ఎంత కాళీతో కలుద్దామన్నా కానీ స్విమ్మింగ్ పూల్లో ఖాళీ చేసినది చూస్తుంటే తన వల్ల కావటం లేదు. ఆ రాత్రి అఖిలను పట్టించుకున్నవారు లేరు, తిన్నదా లేదా అన్నవారు లేరు. ఉదయం కాళీ అఖిల దగ్గరికి వచ్చాడు. అఖిల మౌనంగా కూర్చుని ఉంది. కాళీ, ఇక్కడికి నువ్వు ఎలా వచ్చావో తెలుసా అని అడిగాడు. అఖిల లేదండి అని చెప్పింది. నేనెవరో తెలుసా అన్నాడు. అఖిల లేదండి అన్నది. కాళీ, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అన్నాడు. అఖిల నేనెవరినీ ప్రేమించలేదండి చెప్పింది. కాళీ, ధ్రువ ఎవరు మరి అని అడిగాడు. అఖిల నాకు బావ అవుతాడండి. మా అమ్మా నాన్న ఉన్నప్పుడు అతనికిచ్చి పెళ్లి చేయాలి అని అనుకున్నారట. అది నాకు తెలియదు. ఇప్పుడు అమ్మా నాన్న లేరు. నాకు అతనిని చేసుకోవటం ఇష్టం లేదు. నన్ను ప్రేమిస్తున్నాను అని నన్ను వేధిస్తున్నాడు అని బాధగా చెప్పింది. కాళీ, అందుకే నా నిన్ను రేప్ చేయమని ఆ ధ్రువగాడు నాకు చెప్పింది అని కాళీ అంటే అఖిల ఏంటి నన్ను రేప్ చేయమన్నాడా అని ఏడుపు మొదలుపెట్టింది. కాళీ, హే ఏడుపు ఆపు ముందు అని గద్దించాడు. అఖిల, ఒక అమ్మాయిని రేప్ చేయమనటం అతని తప్పు, చేయటం మీ తప్పు కదండి అని అన్నది. కాళీ, నేను రేప్ చేసి నిన్ను పెళ్లి చేసుకుంటా, నేను రేప్ చేసినా నిన్ను పెళ్లి చేసుకుంటా, నిన్ను రేప్ చేసే వీడియో చూస్తే ఇన్ని కోట్లు ఇస్తానన్నాడు అని కాళీ అంటే అఖిల ఏడుస్తూ అతని దగ్గర చాలా డబ్బు ఉందని అంత అహంకారం చూపించటం కరెక్ట్ అండి. అతను మంచివాడైతే అతని ప్రేమను ఎందుకు అంగీకరించను? చూడండి, నేను కాదు అనగానే మీతో రేప్ చేపించాలని చూస్తున్నాడు. అతనితో జీవితం ఎలా ఉంటుంది? అందుకే నేను అతనిని ప్రేమను అంగీకరించలేదు. మీకు పుణ్యం ఉంటుంది, మీరు నన్ను రేప్ చేయకండి అని బాధగా అన్నది. కాళీ, నేను వీడియో పెడితేనే వాడు నాకు డబ్బులు ఇచ్చేది. చక్కని చుక్కలా కత్తిలా ఉన్నావు, నేనెందుకు వదిలిపెట్టాలి అన్నాడు. అఖిల ఏడుస్తూ మీరు రేప్ చేస్తే నా జీవితం ఎలాగూ నాశనమైపోద్ది అని అతని అతనిని పెళ్లి చేసుకుంటాను అని ప్లాన్ చేశాడేమోనండి. మీరు రేప్ చేశాను అని చెప్పండి, నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను అని అమాయకంగా చెప్పింది. కాళీ, ఎలాగూ ఇద్దరు పెళ్లి చేసుకుంటారు కదా, నాకు వచ్చిన ఆఫర్ నేనెందుకు పోగొట్టుకోవాలి అన్నాడు. అఖిల, ఆడపిల్లకి ఇష్టం లేకుండా చేయటం తప్పు కదండి అన్నది. కాళీ, రేపు కట్టుకోబోయేవాడికి లేని బాధ నీకెందుకు? ఏంటి నాకు ఈ సోది? ఇదంతా నాకు అనవసరం. నిన్ను చూస్తుంటే అమాయకంగా ఉన్నావు, రేపు చేస్తే చచ్చేలా ఉన్నావు. నీకు నువ్వు ఓకే అంటే నేను కూడా కాస్త స్మూత్గా మొదలు పెడతాను, ఏమంటావు అన్నాడు. అఖిల, నాకు భయంగా ఉందండి, ఈ ఒక్కరోజు నాకు టైం ఇవ్వండి, నాకు నేను సిద్ధమవుతాను అని చెప్పింది.
కాళీ సరే, నీకు నువ్వు సిద్ధమవుతాను అన్నావు కాబట్టి ఈరోజు నీకు టైం ఇస్తున్నాను. అరచి గోల చేసినా కానీ రేపు మాత్రం పని జరిగిపోవాలి. నువ్వెక్కువ చిరాకు పెడితే నీ ప్రాణాలకే ముప్పు, నీ ఇష్టం అని బయటికి వెళుతుంటే అఖిల ఏమండి నాకు ఆకలి అవుతుంది అని అన్నది. కాళీ నా వెంటరా అని కిందకు తీసుకొని వెళ్ళాడు. అక్కడ కావలసినవి ఉంటాయి తిను, తోకా పక్క గది చూపించి అందులో ఉండు అని చెప్పాడు. అఖిల ఏమండి కాళీగారు వచ్చేటప్పుడు నాకు డ్రెస్ తీసుకురండి, రేపటికి సిద్ధంగా ఉండమన్నారు, ఇప్పటికే రెండు రోజులు అయింది స్నానం చేసి అని మౌనంగా అంటుంటే కాళీ అఖిల దగ్గరికి వచ్చి తన నడుమును ప్రెస్ చేస్తూ గుడ్, ఇలా సహకరించటానికి సిద్ధంగా ఉండు అని అఖిలను ఎక్కడెక్కడో తాకి వెళ్ళిపోయాడు. అఖిల మనసులో డ్రెస్ తెమ్మంటే కొలతలు బాగానే తీశాడు అని అనుకుంది. వీడికి కొలతలు కళ్ళతోనే స్కాన్ అవుతాయి, మరి టచ్ ఎందుకు చేశాడబ్బా అని ఆలోచిస్తుంది. తనకు తానే ఓహో రేపు సహకరిస్తానా భయపడి గోల చేస్తానా అనేమో అనుకుంది. తోకా కాళీ ఏదో డీల్ ఉందని వెళ్ళిపోయారు. అఖిల అక్కడున్నవి తినేసి కింద ఫ్లోర్ మొత్తం చూసింది. బయట మొత్తం తిరిగి చూసింది. ఎంత పకడ్బందీగా ఉంది అంటే అఖిల పారిపోవాలని ట్రై చేసినా కానీ ఆమె వెళ్ళటానికి అవకాశం అంటూ లేదు. బయట అంతా చూస్తుంటే కుక్కలు మొరిగే వరకు భయంగా అటు చూసింది. కట్టేసి ఉన్నాయి డేలో కాబట్టి బతికిపోయాను, లేకపోతే కుక్కలకు ఆహారం అఖిల అయ్యేదాన్ని అని ఆ క్షణం ఆమెకు అనిపించింది. అంత ఘోరంగా ఆ కుక్కలు ఉన్నాయి. వాటిని చూస్తుంటేనే అఖిలకు వణుకు వచ్చింది. అఖిల మనసులో వీడే మృగంలా ఉన్నాడు అంటే ఈ కుక్కలు కూడా అలాగే ఉన్నాయి అంటూ వచ్చి తన రూంలో పడుకుండిపోయింది. ఎన్నో ఆలోచనలు అఖిలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. కాళీతో కలయిక అంటేనే ఉలిక్కిపాటుగా లేచి కూర్చుంటుంది. అలా ఆ రోజు రాత్రి కాళీ పని ముగించుకొని ఇంటికి వచ్చాడు. అఖిల ఉన్న రూంలోకి వెళ్ళి ఒక చుడిదార్ ఇన్నర్స్ కూడా ఆమె మీద విసిరాడు. అఖిల నిద్రపోతున్నదల్లా ఉలిక్కిపాటుగా లేచింది. కవర్లు చూసుకొని కాళీని చూసింది. కాళీ అఖిలను చూసి స్నానం చేసి రెడీ అవ్వు అన్నాడు. అఖిల కాళీకి ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా వాష్రూంలోకి వెళ్ళింది. స్నానం చేసి కాళీ తెచ్చిన డ్రెస్ వేసుకుంటూ వీడికి కొలతలు చెప్పకుండానే ఎంత పర్ఫెక్ట్గా తెచ్చాడు ఇన్నర్స్తో సహా అని నవ్వుకుంది. అఖిల మౌనంగా ఎందుకు రెడీ అవుతుంది అంటే నమిత చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వాడు ఏ డీల్కు వెల్ వెళ్ళకపోతే అరడజన్ మంది పాపలు ఉంటారు, ఏదైనా డీల్కు వెళ్ళి వస్తే అసలు పాపలతో అవసరం ఉండదు, ఉంటే మాత్రం వదిలిపెట్టడు అని నమిత చెప్పింది అఖిలకు అర్థమైంది. ఇప్పుడు గోల చేసినా వినడు, ఆల్రెడీ ఏదో రిస్క్ చేసి టైర్డ్ అయ్యి ఉంటాడు. మౌనంగా సహకరిస్తే కొంతలో కొంత నయం అనిపించింది.
కాళీ ఫుల్లుగా మందు పట్టేసి ఫుల్గా తినేసి అఖిల దగ్గరికి వచ్చాడు. రా వెళదాము అన్నాడు. అఖిల మౌనంగా కాళీ వెంట నడిచింది. కాళీ సెకండ్ ఫ్లోర్కి తీసుకువచ్చాడు. కాళీ అఖిలతో, నాకు ఆడవాళ్ళని బలవంతంగా సొంతం చేసుకోవటం ఇష్టం ఉండదు. మన ప్రోగ్రాం రేపు అనుకున్నాము, కానీ ఏదైనా డీల్ మాట్లాడితే నాకు ఎక్కడికి అక్కడ కట్ చేయటం ఇష్టం. ఇప్పటికే రెండు రోజులు ఆ వీడియో ఏదో వాడి మొహాన పడేస్తే నాకు వచ్చేటివి నేను తీసుకుంటే నీ దారి నీది, నా దారి నాది అన్నాడు. అఖిల మౌనంగా మీ ఇష్టం అన్నది. కాళీ నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళాడు. కాళీ తన వంటి బడలికను తీర్చుకొని ఫ్రెష్గా స్నానం చేసి బయటికి వచ్చాడు. ఆ బేర్ బాడీని, వాడి బుద్ధులే మృగంలా ఉంటాయి అంటే వాడి రూపం కూడా దరిదాపుగా అంతే ఉంది. కాళీని చూడగానే అఖిల గుండెల్లో దడ మొదలైంది. తన భయం మొత్తం అఖిల ముఖంలో కనిపిస్తుంటే కాళీ నవ్వుతూ నీకు ఫస్ట్ టైమా అన్నాడు. అఖిల మౌనంగా తల ఊపింది. కాళీ సరే, వచ్చిన దగ్గర నుంచి నువ్వు నా మాటకి ఎదురు చెప్పటం లేదు కనుక నీ భయాన్ని పోగొట్టి నేను సొంతం చేసుకుంటాను అన్నాడు. అఖిల సరే అన్నట్టు తల ఊపింది. కాళీ డ్రెస్ వేసుకుని మంచంపై కూర్చున్నాడు. అఖిల భయాన్ని నటిస్తూ కాళీకేసి చూసింది. కాళీ నీకు కార్డ్స్ ఆడటం వచ్చా అన్నాడు. అఖిల రాదు అన్నది. కాళీ చెస్ ఆడటం అన్నా వచ్చా అన్నాడు. అఖిల రాదు అన్నది. కాళీ ఈ పిచ్చి పిల్లకి ఏమీ రాదు అని మనసులో అనుకొని సెల్ఫ్లో ఒక కాయిన్ తెచ్చి కనీసం బొమ్మ బొలుసు ఆట ఉంటుంది తెలుసా అన్నాడు. అఖిల మనసులో నవ్వుకొని, సార్ నేను ఒకటి కోరుకుంటే మీరు ఒకటి కోరుకుంటారు, నేను కోరుకున్నది జరిగితే నేను చెప్పినట్టు మీరు వినాలి, మీరు కోరుకున్నది పడితే మీరు చెప్పినట్టు నేను వినాలి, అంతే కదా అని అమాయకంగా అన్నది. కాళీ నవ్వుతూ ఆ అంతే, ఇంతవరకు నేను ఇలా ఎవరినీ డీల్ చేయలేదు, కానీ నిన్ను చూస్తుంటే నాకు పోరాడే వాళ్లతో పోరాడితే కిక్కు ఎక్కువగా అనిపిస్తుంది, నీలా అమాయకంగా ఉన్న వాళ్ళ దగ్గర ఒక నా పని మాత్రమే చూసుకుంటా అని అన్నాడు. అఖిల మీరు ఎలా చెబితే అలా వింటానండి అని వినయంగా చెప్పింది. కాళీ వీడియో ఆన్ చేశాడు. అఖిల అంటే వీడియో ఇంత ఓపెన్గా చూపిస్తారా అని అడిగింది. కాళీ అంతా అయిపోయాక అడుగు అన్నాడు. అఖిల సరే అని తను కాయిన్ని ఒకవైపు కోరుకుంది. అఖిల కోరుకుంది కనుక కాయిన్ అఖిలకే ఇచ్చి నువ్వే వెయ్యి అన్నాడు. అఖిల కాయిన్ని తీసుకుని పైకి విసిరింది. అది గిరగిరా తిరిగి వచ్చి కాళీకి అనుకూలంగా పడింది. అఖిల మనసులో వీడికి దేవుడు కూడా సహకరిస్తున్నాడు అనుకుని చెప్పండి ఏం చెయ్యాలో అన్నది. కాళీ నేను కిస్ చేస్తే నువ్వు భయపడతావు, అదే నువ్వు చెయ్యి అన్నాడు. అఖిల భగవంతుడా అని మనసులో అనుకొని అమాయకంగా తల ఊపి మెల్లిగా కాళీ దగ్గరికి వచ్చింది. అఖిల కాళీ కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళల్లో ఏ భావం పలకటం లేదు. అఖిలకు వయసు వచ్చిన దగ్గర నుంచి తన తొలి ముద్దు ఎంతో అద్భుతంగా ఉండాలి అనుకుంది. ఇద్దరూ ఒకరికి ఒకరు ఇష్టంగా ఒకరి కోసం ఒకరు అనేలా సాగాలి అనుకుంది. కానీ ప్రేమ అనే పదము తెలియని కాళీతో తన మొదటి ముద్దు అతను ఏ ఫీలింగ్ లేకుండా భగవంతుడా అనుకుని అఖిల మాత్రం ఒకటే అనుకుంది, మంచైనా చెడైనా కాళీతోనే జీవితం, అతను ప్రేమించకపోయినా అతనే తన సర్వస్వం అనుకుంది. అతనితో అతనితోనే జీవితం అనుకుంది కనుక అఖిల ప్రేమగా కాళీ పెదవులను అందుకుంది. అఖిల ఎంత ప్రేమను చూపించినా కాళీకి రవ్వంత ప్రేమ అనే ఫీలింగ్ అఖిల మీద కలగలేదు. కానీ అఖిల పెదవులు జత చేయగానే కాళీకి వేడి పుట్టింది. అఖిల నడుంపై చేయి వేసి గట్టిగా వత్తాలి అని అనుకున్నవాడల్లా అఖిల అమాయకమైన ముఖం కళ్ళు కళ్ళ ముందు మెదిలి సుతిమెత్తగా అఖిలలో కోరికలు పుట్టించాలి అనుకున్నాడు. అఖిల పెదవులు వదిలి మౌనంగా తలదించింది. కాళీ ఈమెతో ఆటలు ఆడి నేనేదో చెయ్యాలి అంటే జరిగే పని కాదు. కానీ కాళీ పడుకొని అఖిలను తనపై గుంజుకొని డ్రెస్ కట్లో నుంచి తన చేతులు మెల్లిమెల్లిగా ఎక్కడికో తాకుతూ సుతారంగా ఒత్తుతూ అఖిలను చూశాడు. అఖిలలో కనపడే అలజడులకు కాళీ వింతగా చూస్తున్నాడు. ఎందుకంటే బాబు పాపలతో ఎంజాయ్ చేసినప్పుడు బాబు ఒక బీస్ట్లా, వచ్చిన వారు ఒక పేస్ట్లా ఉంటారు కాబట్టి. వచ్చిన వారు ఏదో కోరికల కొలిమిలో కొట్టుకొని చస్తారు. కానీ అఖిలలో ఏదో వింతగా ఆమె ప్రతి చర్య కొత్తగా కాళీకి అనిపిస్తుంది. కాళీ మెల్లిగా ఆమె డ్రెస్ని పైకి అంటుంటే అఖిల కెమెరా కేసి చూసింది. కాళీ వెంటనే ఒక రిమోట్ ప్రెస్ చేయగానే వారి బెడ్పై తెల్లని పరదా సీలింగ్ మీద నుంచి పరుచుకుంది. అఖిల ఒక్కసారిగా వింతగా చూసింది. అప్పటి వరకు తాను చూసింది ఏదో ఆర్చిలా అనిపించింది. కానీ అలా బెడ్పై మొత్తం పరదాలా పరుచుకుంటే అఖిల మనసుకు సంతోషంగా అనిపించింది. కాళీ అఖిల టాప్ని తీసి పరదాలో నుంచి కెమెరా ముందు విసిరాడు. అక్కడ కెమెరా రూమ్ అంతా కవర్ చేస్తుంది. కానీ బెడ్పై పరదా వల్ల బెడ్ లోపల జరిగేది అంత క్లారిటీగా లేదు. కానీ ఏమి జరుగుతుందో ఊహించవచ్చు. అలా కాళీ తన బట్టలను ఒక్కొక్కటిగా కెమెరా ముందుకు వేయటం, అఖిలవి కూడా అలాగే వేయటం జరిగింది.
అఖిల కాళీని తన భర్తగా, తన సర్వస్వంగా, అన్ని ఇష్టంగా అతనికి అర్పిస్తూ ఉంది. కాళీకి అఖిలలో కొత్తదనం కనిపించటం వల్ల అతను కూడా అఖిల మాట ఇచ్చాడు కనుక చాలా స్మూత్గా అఖిలను డీల్ చేస్తున్నాడు. అఖిల మనసా వాచ కాళీని కాళీకి సహకరిస్తుంది. కాళీ అఖిల అందచందాలను, అఖిల అమాయకత్వం నటిస్తుంది కనుక తన అమాయకత్వాన్ని ఆస్వాదిస్తున్నాడు. అఖిలలో చేరడానికి ప్రయత్నించాడు. అఖిల ఒక్కసారిగా కెవ్వున కేక వేసింది. కాళీకి వింతగా అనిపించింది. ఇప్పటి వరకు అఖిల కాళీకి సహకరించింది కానీ కాళీ ఆమెలో చేరేటప్పుడు ఆమె వల్ల కాలేకపోయింది. కాళీ అఖిల పెదవులు అందుకొని తనను తాను ఎంత కంట్రోల్ అవుదామన్నా కాలేక కష్టంగా ఆమెలో చేరిపోయాడు. అఖిల కంటి వెంట నీరు ఆగ ఆగటం లేదు. కాళీకి సహకరించలేకపోయింది. కాళీ తనను తాను ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా అఖిల అందచందాలు ఆమెలో ఏదో కొత్తగా వింతగా తెలియని ఆనందంగా ఉండటం వలన తనలోని దాగి ఉన్న మృగం ఎంత వద్దు అని ఆపినా బయటికి రాక తప్పలేదు. అఖిలకు ఆ రాత్రి అఖిలను ఆ రాత్రి నిద్రపోనివ్వను లేదు. తను కూడా అంత టైర్డ్ అయి ఉన్నా కానీ ఆమె నుంచి వేరు కాలేకపోయాడు. అందుకే కాళీ స్టేషన్లో పెట్టి కొట్టినప్పుడు అఖిలను కసిగా చూస్తూ ఏమి సుఖం పంచావే అని మనసులో అనుకున్నాడు. ఈరోజు కాళీకి కూడా మరచిపోలేని రోజుగా అనిపించింది. ఎందుకంటే కాళీ ఒక అమ్మాయిని పలుమార్లు సొంతం చేసుకోడు. తన పని ముగించుకోగానే అమ్మాయిలను పంపించేస్తాడు. అటువంటిది ఈరోజు అంత రిస్క్గా డీల్ చేసి వచ్చి ఏదో వీడియో కోసం అఖిలను సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. కానీ అతను ఎంత అఖిలను వదిలేద్దాము అన్నా కానీ కాళీ మనసు ససేమీరా ఒప్పుకోక ఆ రోజు ఇద్దరు జాగారమే చేశారు. ఆ రోజు జరిగింది మొత్తం వీడియోలో పర్టికులర్గా అక్కడ అఖిల కేకల వలన, తెరలో మసకగా కనిపించిన దృశ్యాల వలన అఖిలను అఖిలకు జరగరానిది జరిగింది అని వీడియో రికార్డ్ అయినది. అలా అఖిల రాఘవ ప్లాన్ ప్రకారం అఖిల కాళీకి ఇష్టం లేకపోయినా కాళీ జీవితంలోకి వెళ్ళిపోయింది. Hi brother and sisters, story కంటిన్యూస్గా ఇవ్వండి అని మీరు కోరటంలో తప్పు లేదు. అసుర, నీతో నేను, నాతో ఆమె రెండిట్లో ఒకటైనా కానీ డైలీ పెట్టాలి అని చూస్తున్నా. వాటికి ల్యాండింగ్ లేదు అని మీకు ఇంతకుముందే చెప్పాను. మీరు అడుగుతున్నారని కనీసం డే బై డే అయినా ఇస్తున్నా. మొన్న పెట్టిన అసురాకి ఈ రోజుకు కూడా ల్యాండింగ్ అవ్వలేదు. ఈ రోజు కూడా ఇవ్వాలి అనిపించలేదు. ఇష్టపడే వారిని ఇబ్బంది పెట్టలేక స్టోరీ ఇష్టపడ్డ వారైనా కానీ లైక్ చేస్తే అది ఇంకొంతమందికి షేర్ అవుతుంది, దానికి ల్యాండింగ్ దొరుకుతుంది. ల్యాండింగ్ లేకుండా డైలీ ఇవ్వటం కష్టమే, బూస్టింగ్ లేకుండా రెండో ఎపిసోడ్ ఇవ్వటము కష్టమే. అందుకే లైక్ చేయండి అని కోరేది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.